ధనుర్మాసంలో ఎవరైతే ఈ కథ వింటారో వారు విష్ణుమూర్తి కృప పాత్రులు అవుతారు తమిళనాడులోని శ్రీ విల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు ఉండేవాడు ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మరి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం అందుకే ఇక్కడి ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్న కృష్ణుడే విష్ణు చిత్తుడు నిత్యం ఆ కృష్ణునికి పుష్పమాలని అర్పిస్తూ ఉండేవాడు విష్ణు చిత్తుడి అసలు పేరు భట్టనాథుడు నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది ఆయనను విష్ణుభక్తులైన అల్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరి అల్వారు అంటే పెద్ద అల్వారు అన్న గౌరవాన్ని కూడా అందించారు అలాంటి పెరి అల్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తూ ఉండగా ఒక పాప కనిపించింది ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణు చిత్తుడు ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాభంగా పెంచసాగాడు విష్ణు చిత్తుడు ఆ పేరే క్రమక్రమంగా గోదాగా మారింది గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగిందే యుద్ధ వయస్సు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది కళ్ళు మూసినా తెరిచిన ఆ నల్లని వాడే కనిపించసాగాడు తన చుట్టూ ఉన్న స్నేహితురాలంతా కూడా ఒకప్పటి గోపికలని తానుండే విల్లి పుత్తూరు ఒకనాటి గోకులమని భావించసాగింది అంతేకాదు తన తండ్రి విష్ణుచిత్తుడు రోజూ భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి 去。 తనలో ఆ కృష్ణుణ్ణి చూసుకుని మురిసిపోయేది ఈ దృశ్యం ఒకరోజు విష్ణు కంట కంటపడనే పడింది తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్లు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని ఆమె వేసుకున్న మాలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా ఆనందం కలుగుతుందని తెలియచేశాడు ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమని మరింతగా పెంచాయి తనకు పెళ్లంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది ఈ వ్రతం చెయ్యాలంటే ఆహారానికి అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలని పాటించాల్సి ఉంటుంది అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చిలకత్తలని కూడా ప్రోత్సాహించింది తన స్నేహితురాళ్లను మెలుకొలిపేందుకు వారికి వ్రత విధానాలను తెలియచేసేందుకు తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాశురాళ్లను పాడింది గోదా అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే తిరుప్పావై ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియచేశాడు కృష్ణుని ఆదేశాలను విన్నా విష్ణుచిత్తుని సంతోషానికి అవధులు లేకుండా పోయాయి వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు పెళ్కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తూ ఉండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయింది ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది అందుకే ప్రతి వైష్ణవాలయంలో నాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు ఇంత గొప్ప కథ విన్నాక చిన్న కమెంట్ ఇచ్చి లైక్ కొట్టకపోతే బాగోదు అదేదో ఇచ్చి వెళ్ళండి స్నేహితులారా